హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి. ఈ సంక్రాంతి మీ అందరికీ మంచి హెల్దీ అండ్ వెల్దీ లైఫ్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. బర్త్డేని బాగా ఎంజాయ్ చేసి కొంచెం లేట్గా లేచేసరికి మా మమ్మీ ముగ్గు వేయడం స్టార్ట్ చేసింది. సో మమ్మీకి కొంచెమన్నా హెల్ప్ చేద్దామని చెప్పేసి నేను కూడా కలర్స్ నింపడం స్టార్ట్ చేశాను. మా మమ్మీ ముగ్గేస్తూ పక్కింటి ఆంటీతో కొంచెం చిట్ చాట్ స్టార్ట్ చేసింది అనమాట. సో ఈ గ్యాప్లో నేను ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫుల్ ముగ్గు. ఆ ముగ్గు వేయడం వల్ల నా చేయి చూడండి ఒకసారి ఎలా అయిపోయిందో. అది కేవలం కలర్స్ మాత్రమే, నాకేం దెబ్బ తగలలేదు. తర్వాత మా అమ్మగారు పూజ స్టార్ట్ చేశారు అండ్ నేను ప్రసాదం చేయడం స్టార్ట్ చేశాను. సో ఈ రోజు పొంగల్ నా తరపు నుంచి అనమాట.
ఈ మధ్య ఏంటో ప్రతి పండక్కి ప్రసాదం డ్యూటీ నాకే పడుతుంది. చూడండి ఎంత టేస్టీగా ఉందో, మంచిగా పాలేసి చేశాను నువ్వులతో. ఇంకా ఫుడ్ వ్లాగింగ్ చాలు కానీ యాక్చువల్ పాయింట్కి వచ్చేస్తాను. సో ఇంకా లేట్ ఎందుకు మరి, మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం.
I hope ఈ ఫెస్టివల్ మీ అందరి లైఫ్లో మంచి మూమెంట్స్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. సో చాలా మందికి లాంగ్ గ్యాప్ వచ్చింది. టూ త్రీ డేస్ నుంచి ఎవరు చదవకపోయే ఉంటారు, ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి మనకి క్లీనింగ్ అని చెప్పి ఫెస్టివల్కి మనం పిండి వంటలు ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటాం కాబట్టి ఒక టూ త్రీ డేస్ నుంచి నా వ్లాగ్స్ కూడా రాలేదు. చాలా బిజీగా ఉండే, అందుకే నేను కూడా చదువుకోలేదన్నమాట. గ్యాప్ ఇచ్చాను. ఫెస్టివల్ కదా, ఎంజాయ్ చేయడంలో తప్పలేదు. సో ఈ రోజైతే right now it is Bhogi, thirteen January. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ త్రీ అవుతుంది. నేను ఇప్పుడు స్టార్ట్ చేసినాను, ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ పడుకున్నాను కాబట్టి నాకు ఇప్పుడు నిద్ర రావట్లేదు. సో లెవెన్ ట్వంటీ త్రీకి స్టార్ట్ చేసినాను. ఒక two hours approx one thirty వరకు అయితే చదువుకుందాం అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఒక స్లాట్ కంప్లీట్ చేస్తే నాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఎందుకంటే టూ త్రీ డేస్ నుంచి ఖాళీ కూర్చొని కూర్చొని నాకు కూడా చదవాలనిపించింది ఇప్పుడు. సో that's why ఇప్పుడు స్టార్ట్ చేశాను. సో ఇంకా లేట్ ఎందుకు మరి, let's start. మీరు కూడా స్టార్ట్ చేయండి ఈ రోజు నుంచైనా. ఇప్పుడు నేను చూస్ చేసుకున్న టాపిక్ వచ్చేసి polity. So Laxmikanth book use చేస్తున్నాను నేనైతే. నేను పీడిఎఫ్ అయితే ఎవరికైతే కావాలని చెప్పారో, చెప్పకపోయినా స్టిల్ నేనైతే అప్లోడ్ చేశాను, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి. నా వాట్సాప్ ఛానల్లో అయితే మీకు పాలిటీ నోట్స్ అనేది దొరుకుతుంది. అంటే సిక్స్త్ ఎడిషన్ ఉంది నా దగ్గర, సెవెంత్ దొరకలేదు నాకు. సో సిక్స్త్ నేను చూస్తున్నాను. సో డేటా ఒకటి చూసుకొని మనం ఏదైతే చేంజ్ అయ్యాయో అవి మళ్ళీ రాసుకుంటే బెటర్, ఎందుకంటే సిక్స్త్ ఎడిషన్కి సెవెంత్ ఎడిషన్కి చిన్న చిన్న చేంజెస్ అయితే వచ్చే ఉంటాయి. సో అదొకటి చూసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అనేది షేర్ చేస్తాను, ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. యాక్చువల్గా నేను కొన్ని comments కూడా రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను before starting my vlog. So comment వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అసలు notifications వస్తాయా అండ్ జాబ్ క్యాలెండర్ గురించి తను ఏం మాట్లాడట్లేదు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. మే తర్వాత నోటిఫికేషన్ వస్తాయని చెప్తున్నారు తప్ప క్లారిఫికేషన్ లేదని చెప్పి ఒక కమెంట్ వచ్చిందనమాట. నా ఆన్సర్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో notifications వస్తాయా రావా అన్నది నాకు తెలియదు, బట్ నా ప్లాన్ ఏంటో అది షేర్ చేయడం మాత్రమే నా కర్తవ్యంగా పెట్టుకున్నాను. అంటే నా వ్లాగ్స్లో మీకు ఒక మోటివేషన్ తప్ప ఇంకేం నేను ఇవ్వదలుచుకోలేదు, రాంగ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వదలుచుకోలేదు. సో నేను వచ్చేసి ఏం చెప్తున్నానంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇస్తాడా, ట్వంటీ ట్వంటీ సిక్స్త్లో ఇస్తాడా, అది గవర్నమెంట్కి తెలుసు, మనకు తెలియదు. యాజ్ ఆస్పిరెంట్గా నా గోల్ వచ్చేసి as soon as possible syllabus complete చేసి రివిజన్ చేసుకోవడం నా గోల్. ఎందుకంటే ఇప్పుడు నేను కంప్లీట్ చేయకుండా, నా దగ్గర బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా ఇప్పుడు notifications వచ్చినా కూడా నేను ఏం చేస్తాను చెప్పండి? ఒక థర్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసి forty five forty percent syllabus complete చేసి నేను ఏం చేస్తాను ఇప్పుడు నోటిఫికేషన్ వస్తే? సో it's waste అసలు. మళ్ళీ నోటిఫికేషన్ వరకు వెయిట్ చేయాలంటే ఇంకా టూ త్రీ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఎవరైతే నన్ను అడుగుతున్నారో నాకు తెలీదు, నేను జస్ట్ ప్రిపేర్ మాత్రమే అవుతున్నాను. ఎప్పుడైనా రానివ్వండి, నేను ఒకవేళ కంప్లీట్ చేసుకొని ఉన్నాను అనుకోండి, అది ఎప్పుడు వచ్చినా నాకు బెనిఫిటే కాబట్టి it's not about like ఇప్పుడు వస్తుంది కాబట్టి ఇప్పుడు చదువుతున్నాను అని చెప్పట్లేను నేను. అది వచ్చినప్పుడు రాయడానికి రెడీగా ఉండడానికి ఇప్పుడు చదువుకుంటున్నాను అని మాత్రమే చెప్తున్నాను. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి కామెంట్స్ ఇంకా చేయకండి. అనదర్ కమెంట్ is like తనకి ఏ బుక్స్ తీసుకుందో తనకే తెలియదు అని ఎవరో కామెంట్ చేశారు లాస్ట్ వీడియోలో. సో నే నేను ఆల్రెడీ చెప్పాను ఆ వీడియోలో ఏ బుక్స్ కొన్నానో నాకు తెలియదు. షాప్ అంకుల్ సజెస్ట్ చేసిన బుక్స్ నేను తీసుకున్నాను. నా ప్రిపరేషన్ ఈ ఇయర్ నుంచే స్టార్ట్ చేసినానని కూడా క్లియర్గా మెన్షన్ చేశాను. లాస్ట్ ఒక వన్ ఇయర్ వరకు నేను బేసిక్ నాలెడ్జ్తోనే రాశాను, అంటే నా ఓన్గా రాశాను ఎగ్జామ్, అండ్ మంచి మార్క్స్ కూడా వచ్చాయి. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల జాబ్ రాలేదని కూడా మీకు చెప్పాను. సో ఈ ఇయర్ నుంచి, ఈ జనవరి నుంచి నేను ప్రాపర్గా స్టార్ట్ చేసినానని కూడా మెన్షన్ చేశాను. బట్ స్టిల్ కమెంట్ చేస్తారు, ఎందుకో నాకు తెలియదు, I don't know. నిన్న నేను పోల్ కూడా పెట్టాను, లైక్ వీడియోస్ ఎవ్రీ వీక్ పెట్టాలా, వీక్కి టూ పెట్టాలా, లేకపోతే ఎవ్రీడే అని. చాలామంది ఎవ్రీడే పెట్టమని చెప్తున్నారు కాబట్టి నా వీడియోస్ వల్ల మీరు కొంచెమన్నా మోటివేట్ అయ్యి మీరు కూడా చదవడం స్టార్ట్ చేస్తారేమో అని చెప్పి నేను ఇలా వీడియోస్ అయితే చేస్తున్నాను. నన్ను జస్ట్ ఆస్పిరెంట్ లాగా మాత్రమే చూడండి. I'm not a teacher, I'm not a lecturer. లేకపోతే నాకు ఇవన్నీ తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు అని నేను చెప్పట్లేను. బుక్స్ సజెస్ట్ చేసేంత పెద్దదాన్ని నేను కాదు. నేను ఇయరే స్టార్ట్ చేశాను. నేను చదివిన తర్వాత నా సిలబస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఏమైనా సజెషన్స్ అడిగినప్పుడు ఇవ్వగలుగుతాను, లేకపోతే నేను ఇది చదువుతున్నాను అని చూపించగలుగుతాను. అండ్ నా దగ్గర ఏమైతే పీడిఎఫ్స్ ఉన్నాయో అవి మాత్రమే నేను షేర్ చేయగలుగుతాను తప్ప గైడెన్స్ ఇచ్చేంత పెద్దదాన్ని అయితే నేను కాదు. నేను ఇప్పుడే స్టార్ట్ చేసినాను. So as a just motivate చేయడానికి నేను చదువుకుంటున్నాను, మీరు కూడా చదువుకోండి అన్న మోటివేషన్ మీకు వస్తుందని మాత్రమే ఈ వ్లాగ్స్ చేస్తున్నాను. So let's start our vlog. So guys, నేను ఇంకా సెంటర్ అండ్ స్టేట్ రిలేషన్స్లోనే ఉన్నాను. అదే టాపిక్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది నాది. అండ్ రైట్ now నేను వచ్చేసి parliamentary legislation in the state field దగ్గర ఉన్నాను. సో వీడియో ఎండ్లో మీకు క్వశ్చన్స్ ఆఫ్ the day అయితే పోస్ట్ చేస్తాను. ఎవరికైతే ఆన్సర్స్ తెలుసో వాళ్ళు కమెంట్ చేయండి.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
సో అప్పుడప్పుడు నాకు కొన్ని స్టేట్మెంట్స్ అర్థం కానప్పుడు నేను ఇలా ట్రాన్స్లేట్, గూగుల్ ట్రాన్స్లేటర్ ఉంటుంది కదా, దాంట్లో ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని తెలుగులో కూడా రాసుకుంటాను అనమాట. కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతాం కదా. సో ఇంకా లేట్ ఎందుకు మరి, క్వశ్చన్స్ ఆఫ్ the day అడిగేస్తాను.
So questions of the day వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కు ఏ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగబద్ధ హోదా కల్పించబడింది? అండ్ సెకండ్ క్వశ్చన్, ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్లోని ఏ నియమం అంటే ఏ ప్రొవిజన్ ప్రకారం రాజకీయ పార్టీల నమోదు అనగా రిజిస్టర్ చేయబడుతుంది? అండ్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి రాజ్య విధాన ఆదేశిక సూత్రాలను రాజ్యాధికారుల నైతిక సంవేదనలని ఎవరు అభివర్ణించారు? అండ్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగం కేంద్రానికి రెసిడ్యువరీ పవర్స్ అనగా అవిశిష్ట అధికారాలను కల్పించింది. ఈ పద్ధతి ఏ దేశం నుండి సంగ్రహించబడింది? ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి రాజ్యాంగబద్ధ హోదా కలిగిన ఏ సంస్థ కేంద్ర మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక వనరుల పంపిణీకి సిఫార్సు చేస్తుంది? సో ఈ ఫైవ్ క్వశ్చన్స్కి ఎవరికైతే ఆన్సర్స్ తెలుసో వాళ్ళు కమెంట్ చేయండి.
I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you. నమస్కారం. Bye bye.